మన మనుషులే మన మీద బంధుమతి పెట్టుకున్నారు మన కూటమి నాయకుల మీద కూడా పెట్టారన్న వసంతులు వస్తూ ఉన్నాయి ఎవరు తప్పు చేసినా కూడా తెలుసా లేదు బీజేపీ కూడా లేదు వారిని కూడా చెప్పించుకొని ఎంత పెద్దవారైనా కూడా క్షమించమనే మాట ధైర్యంగా చెప్తా ఉన్నాం వారి మీద కూడా అటువంటి తప్పుడు ప్రసారాలు ఎవరు చేసినా మన్నించమనే మాట ధైర్యంగా చెప్తా ఉన్నాం ఏమిటి వ్యత్యాసాలు వ్యక్తిగత దోషం ఉంటే నాయకులుగా మాతో మాట్లాడారు మీ ఇబ్బంది తొలగించడానికి మండల పార్టీలు ఉన్నాయి గ్రామ పార్టీలు ఉన్నాయి ఆ శాసనసభ్యుడిగా నా రెస్పా కూడా చేస్తానన్నమాట ఇటువంటి వ్యక్తిగత మన తెలుగు సార్ కానీ జన్సర్ కానీ భారతీయ జనతా పార్టీ కూటమి ఎవరి మీద ఒకరు ఒకరు పెట్టుకోవద్ద బహిరంగంగా చెప్తా ఉన్నాం కారణం ఏంటంటే ఈనాడు కొంతమంది వైఎస్ఆర్ పార్టీ నాయకులు యూట్యూబ్ లో పెడతా ఉన్నారు

అలా తల్లి ఎవరైనా ఫోన్ చేస్తుంది రామానుజం రామానుజ ఫోన్ చేసి నువ్వు చేస్తే ఆ స్థలం ఇస్తే స్థలాన్ని మార్చే నీ మీద కేసులు అని చెప్పి రాజకీయానికి అడుగు కట్టిన ఈ రామానుజమా పెడతాడా ఎన్ని గ్రామాలు చేసావు నా దగ్గర ఉన్నాయనే మాట ధైర్యంగా చెప్తా ఉన్నా

ప్రయత్నం చేస్తే క్రమశిక్షణ ఆచర్యలు ఉంటాయనే మాట ధైర్యంగా చెప్తాను